హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మేము షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ బయట ఒకతను ఇలా అమ్ముతున్నాడు అనమాట. అయితే మాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. ఒక అతను ఏంటంటే ఇట్లా బుట్ట ఇట్లా నెత్తి మీద పెట్టుకొని అండ్ దీపం పెట్టుకొని వచ్చేవాడు అనమాట. అప్పుడైతే 2 రూపీస్కి 5 రూపీస్కి అలా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే 30 రూపీస్ పొట్లం అయ్యింది. బట్ అప్పుడు టేస్టే బాగుండింది, ఇప్పుడు టేస్ట్ అంత నచ్చలేదు, నాకైతే నచ్చలేదు. అండ్ ఇతను చూడండి ఇట్లా మొత్తం అంతా కుండలో వేసేసి మొత్తం అన్నీ ఇలా కలుపుతున్నాడు, అంతా మిక్స్ చేస్తున్నాడు. అప్పుడు ఫస్ట్లో అయితే మేము చిన్న ఉన్నప్పుడైతే ఆయన మొత్తం అంతా ఒక పొట్లంలోనే ఇలా ఇలా పైకి కిందికి అనేవాడు అనమాట. ఇంకా మా చెల్లి చెప్తుంది, మా అక్క వీడియో తీస్తుంది, మీరు ఫేమస్ అయిపోతారు, కొంచెము ఏంటంటే ఫాస్ట్గా చేయండి అని చెప్పేసి అని అంటే ఆ తాతకు అర్థమైందో అర్థం కాలేదో, సరే అమ్మా అని చెప్పేసి అన్నాడు. కానీ జస్ట్ నార్మల్గానే అలా కలిపి ఇచ్చేసాడు అనమాట. అంటే మేము అనుకున్నాం ఏంటో ఆ తాతకు అంత అర్థం కావట్లేదు, ఇది రావట్లేదు అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా ఒక దాంట్లో మిర్చి ఇక్కడ కొత్తగా స్పెషల్గా పెట్టిండు మిర్చి అని చెప్పేసి, సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాడేమో సన్నగా అని చెప్పేసి మేము అనుకున్నాం. చూస్తే ఆయన కొంచెం దొడ్డు దొడ్డుగానే కట్ చేశాడు. ఇంకా సర్లే ఏదైతే అది అని చెప్పేసి ఇంకా ముగ్గురం అయితే 3 పొట్లాలు తీసుకొని ఇంకా వేరే దగ్గరికి అయితే బయలుదేరాం. మీరు నచ్చితే లైక్ చేయండి. బాయ్.